దళితులు అసలు ఎంత వరస్ట్ గా ఉంటారంటే అన్న, ముగ్గురు నలుగురు పిల్లల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు.
నిరోధ్ గాడిని నేను ఆ నిరోధ్ అనే పేరు పెడతాం కావచ్చు, లేకపోతే ఆ నెత్తి మీద కాండం పెడతాం కావచ్చు, ఇవన్నీ చేయడానికి కారణం ఒక కమ్యూనిటీ మొత్తాన్ని, దళిత్ కమ్యూనిటీ మొత్తాన్ని వాడు, నేను ఒక ఆడియో విన్నా, దాంట్లో స్పేస్లో, ట్విట్టర్ స్పేస్లో దళిత్ కమ్యూనిటీ మొత్తాన్ని వాడు అంటే వాళ్ళు భార్యల్ని
Pastor అన్నం తినడానికి తినడానికి లేకపోతే భార్యల్ని అది కూడా అన్నాడు.
అన్న అన్నం తినడానికి లేకపోతే భార్యల్ని వేరే వాడి దగ్గరికి పంపిస్తారన్న ఇల్లు అని వాడు మొత్తం ఒక కమ్యూనిటీ మొత్తాన్ని చాలా తక్కువగా మాట్లాడటం వల్ల
అవును.
గవర్నమెంట్ డబ్బులు ఫ్రీగా తినే సోంబేరు నా కొడుకులు అని ఎందుకన్నానంటే, దళితులు అసలు ఎంత వరస్ట్ గా ఉంటారంటే అన్న, ముగ్గురు నలుగురు పిల్లల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అసలు ఏ రకంగానూ దళితుని సాటిస్ఫై చేయడాడు. వాడు మొగుడు తాగి తాగి చచ్చిపోతే భార్యని వ్యభిచారంలో పెట్టి పిల్లల్ని సాకిచ్చాడన్న వాడు. ఎంత వరస్ట్ గా పెళ్లి ఎందుకు చేసుకోవాలి? రూపాయి తిండికి గతి లేకపోతే పిల్లల్ని ఎందుకు కంటారు నువ్వు అసలు? హౌలే అంత వస్తుంది నాకు. తిండికి గతి ఉండదు, పెళ్లిళ్ళు చేసుకుని నలుగురు ముగ్గురు పిల్లల్ని కనేస్తారు అసలు దళితులు. సోకాళ్ళు కేటగిరీస్ నన్ను అడిగితే అసలు ఒక్కొక్కడిని రఫ్ ఆడిస్తాను.
నాకు అనిపించింది వీడిని చెప్పుతో కొట్టేవాడు లేక.